BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక ముఖ్య విషయాన్ని మీకు తెలియజేయాలి. భారతదేశపు ప్రజలు మొత్తం గతంలో చెప్పుకున్నాం 146 కోట్లు జనాభా. అయితే ఓటు హక్కు పొందిన వారు మాత్రం 97 కోట్ల మంది, 97 కోట్ల మంది ఓటు హక్కు పొందినవారు. అందులో స్త్రీలు 47 కోట్లు, మిగతా వారు పురుషులు. 1951లో కేవలం 17.33% 33 కోట్ల మంది మాత్రమే ఓటు హక్కును పొందారు. 1955లో 19 కోట్లు 19.33 కోట్ల మంది, అంటే కేవలం ఆ సర్వేలో కేవలం 5 కోట్ల మంది మాత్రమే పెరిగారు, ఓటర్ హక్కును వినియోగించుకున్నారు. కానీ 2019 ఎలక్షన్లో 91 కోటి మంది మాత్రమే ఉన్నారు. కానీ 2024లో 96 కోట్లు, అంటే సుమారు 5 కోట్ల మంది జనం ఓటు హక్కుని నమోదు చేసుకున్నాం అయింది అని తెలుస్తుంది. 18 నుండి 19 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కుని నమోదు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా దేశపు అత్యున్నత వ్యక్తి అయిన మన రాష్ట్రపతి వారిని ఎలక్షన్ కమిషన్ని అభినందించడం గమనార్హం. ఇప్పటి వరకు చరిత్రలో అత్యంత అధికమైన ఓటింగ్ నమోదు అయినది ఇదే మొట్టమొదటిసారి అని చెప్పి తెలియడం, ఎలక్షన్ కమిషన్ తెలియజేయడం మనం అందరం కూడా ఆనందించాల్సిన విషయం. విద్యార్థులు తమ ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారు. ఎప్పుడు విద్యతో పాటు తన హక్కుని కూడా, సొసైటీలో తన హక్కును కూడా తాను కాపాడుకోగలుగుతున్నాడు అని గర్వించాల్సిన విషయంగా భావిస్తున్నారు. అనేక మంది ప్రత్యేక ఎలక్షన్ సర్వే రాజకీయవేత్తలు, అంతేకాకుండా ప్రత్యేకమైన జర్నలిస్టులు, మేధావులు తెలియజేస్తున్నారు ఈ విధంగా. Thank you for watching our channel. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి.